హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు తిన్న ప్లేట్లు గిన్నెలు అవన్నీ సింక్లో వేసేసుకుని గ్యాస్ స్టవ్ అయితే తుడిచిపెట్టేసుకున్నానండి. పొద్దున్నే రమ్య టీ పెట్టుకుంటుంది కదండి, టీ గంట మాట. ఇంకా మళ్ళీ ఇంకోసారి టీ పెట్టి అప్పుడు సింక్లో వేద్దామని ఇక్కడ పెట్టాను. టీ గంట చూసి ఎవరు నవ్వకండి. పొద్దుటే రమ్యకి టీ గంట అయితే కనబడదండి. ఈ టీ గంట పెద్దగా ఉంటుంది కదా, అందుకని కనిపించిద్ది మాట. ఇక ఇప్పుడు ఈ వీడియో అయితే నేను డాబా మీద బట్టలు ఉతుకుతాను కదండి. పైకి బట్టలు ఎలా తీసుకెళ్తారు, పైనుంచి బట్టలు కిందికి ఎలా తీసుకొస్తారు, నెత్తి మీద పెట్టుకుంటారా, మీరు ఎలా తీసుకెళ్తారు అనేది చూపించండి అని అయితే అడుగుతున్నారండి. నెత్తి మీద పెట్టుకునేమి తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. బట్టలు ఉతికిన తర్వాత మనం పైకి తడి బట్టలు తీసుకెళ్తాం కదా, వాటికి బదులు నేను పొడి బట్టలు తీసుకుని వెళ్తానండి. బరువు అనేది తగ్గుతుందని. ఆ మాత్రం బట్టలు నెత్తి మీద పెట్టుకుని తీసుకెళ్లే అవసరం అయితే లేదు కదా. ఇంకా పైనే నేను కింద వాడలేని గిన్నెలు పైనే ఉంచుకుంటానండి. అంటే ట్యాంక్ పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఆ ట్యాంకీకి వాటర్ వస్తుంది కదా, ఇంకా వాటర్ నుంచి నేను బట్టలు అయితే ఉతికేసుకుంటాను. ఇంకా ప్రవీణ్ పక్క బట్టలు అయితే తీసుకుని వెళ్తున్నాడండి. పక్క బట్టలు మామూలు ఏ బట్టలు అయినా సరే ప్రవీణే తీసుకుని వెళ్ళి పైన పెడతాడు. నేను బరువు అనేది తీసుకుని వెళ్ళనండి పైకి. నాకు మెట్లు మెట్ల మీద బరువు తీసుకుని వెళ్తే ఆయాసం వచ్చిద్ది మాట, ఊపిరి ఆడదు. వెళ్ళిన తర్వాత చాలాసేపు ఇంకా కూర్చుని ఉండాల్సి వచ్చిద్ది. అందుకని బట్టలు పైన ఉతుకుతానండి. కానీ పిల్లలు పైన పెట్టేసి వస్తారన్నమాట. పిల్లలు పెట్టలేనప్పుడు మా ఆయన పెడతారు. ఇంకెవరు పెట్టలేదు అన్నప్పుడు నేను పొడి బట్టలే కదండి తీసుకుని వెళ్తాను నిమ్మతంగా. ఇంక ఇలా బట్టలు అయితే జాడిచ్చేసుకుని పైన ఆరబెట్టేసుకుంటానండి. ఇలా చేయడం వల్ల నేను బరువులు మోయడం కొంచెం తగ్గుతుంది, అలాగే పని కూడా ఈజీగా ఉంటుందని మా ఆయన గారు ఇలా పైన అయితే బట్టలు ఉతికేసుకోమని సలహా ఇచ్చారన్నమాట. ఇంక అప్పటి నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. ఇంకా ఈ గిన్నెలు పైనే ఉంటాయండి. ఇంకా సాయంత్రం బట్టలు నేను తీసుకెళ్తాను. ఇంకా నేను తీసుకెళ్ళలేకపోతే పిల్లలు అయితే తీసుకొచ్చి కింద పెట్టేస్తారన్నమాట. బట్టలు ఏమీ బరువు ఉండవు కదండి, తడి బట్టలు అయితే బరువు ఉంటాయి, పొడి బట్టలు బరువు ఎందుకు ఉంటాయండి, ఈజీగా పైకి తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా బట్టలు అయిపోగానే నేను కిందకి వచ్చేసి రమ్యకి క్యారేజీ పంపించాలి కదండి. అదే కాకుండా రమ్య వీడియో కోసం నన్ను కాకరకాయ కారం అయితే చేయమంది మాట. ఇంకా వీడియో తీసుకుంటూ రమ్యకి కాకరకాయ కారం చేస్తూ రమ్య బాక్స్ కట్టాలి కదండి, అందుకని ఇంక వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. పప్పు చారు పెట్టి కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ కందిపప్పు అయిపోయిందండి, కొంచెమే ఉంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ప్రవీణ్ని కొడి దగ్గరికి పంపించి పప్పు తీసుకురావడం ఇవన్నీ రమ్య క్యారేజీ లేట్ అయిపోద్దని ఈ పప్పుతోనే పప్పు చారు అయితే చేస్తున్నాను. ఇంట్లో రమ్య వాళ్ళ నాన్న కాకరకాయ ఫ్రై ఉంటే ఇంకా పప్పు చారు కానీ పెరుగు కానీ ఏమీ వాడరండి, ఆ కాకరకాయ ఫ్రై చేసుకుని తినేస్తారన్నమాట. ఇంకొక పక్కనే కందిపప్పు, ఒక పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఇంతలో మా అమ్మమ్మ వచ్చిందండి, అదేనండి మా ఆయన వాళ్ళ నానమ్మ గారు వచ్చారన్నమాట. ఇంకా ఆవిడ మిషన్ బట్టలన్నీ సదిరి పెడతారన్నమాట. వచ్చారంటే ఖాళీగా అయితే ఉండరు, ఏదో పని చేస్తూ ఉంటారు.
నన్ను కూడా పని చేయకుండా ఉండనివ్వరండి. నా చేత పని చేపిస్తూ ఆవిడ కూడా ఏదో పని చేస్తారు. ఇంకా ప్రవీణ్ అయితే స్కూల్కి వెళ్ళలేదండి. ఈ వీడియో శనివారం రోజు మాట, ఆ రోజు సెకండ్ సాటర్డే వచ్చింది, అందుకే ఇంట్లో ఉన్నాడు. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను ఇక్కడ. ఒక పక్కన అయితే పప్పు ఉడకబెట్టుకున్నానండి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా వంటగది అయితే ఇలా అయిపోయింది అన్నమాట. ఈ వంట అంతా అయిపోయిన తర్వాత రమ్యకి క్యారేజీ పంపించి గిన్నెలు అయితే కడుక్కుంటానండి. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పప్పులో కొంచెం ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా వేసేసి పప్పుచారులాగా అయితే పెట్టేస్తున్నానండి. కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తున్నాను. ఇంకొంచెం పప్పు పులుసు పప్పుచారు ఏదో ఒకటి. ప్రస్తుతానికి ఈ పప్పునైతే ఇలా సేల్ చేసేస్తున్నానండి. కొంచెమే కదా అని పక్కన పెట్టడం ఎందుకని ఇలా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసి తాలింపు అయితే వేసేస్తున్నానండి. రమ్య క్యారేజీకి లేట్ అయిపోతుంది అన్నమాట. ఇంకా పప్పుచారు కొంచెం చింతపండు వేసాక మరగాలి కదండి, మరగకుండానే తాలింపు అయితే వేసేసాను అనమాట. ఇంకా క్యారేజీ తీసుకెళ్లే లోపు మరుగుతూ ఉంటుందని ఇలా అయితే తాలింపు వేసేసుకున్నానండి. ఈ తాలింపులో కరివేపాకు అయితే వేయలేదండి, కొంచెం ఉంటే ఓ రబ్బ తీసుకొచ్చి వేసాను అనమాట. ఇంకా ఎక్కువ ఎక్కువ పప్పుచారు పెట్టినప్పుడు అస్సలు బాగుండదండి. ఇలా కొంచెం పప్పుచారు చేసినప్పుడు చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఇంకా నా వంటలన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ రైస్ అయితే ఇలా పెట్టేశానండి. ఇంక ఇది కాకరకాయ ఫ్రై అండి. రమ్యకి క్యారేజీ పెట్టాను కానీ కాకరకాయ ఫ్రైతోనే తిన్నదండి. పప్పుచారు తిరిగి తీసుకొచ్చేసింది పప్పుచారు అండి.
ఇంకా మా ప్రవీణ్ ఇంట్లోనే ఉన్నాడు కదండి,
ఇంకా వంటగదిని ప్రశాంతంగానే ఉంచడు కదా, ఇంకా వాడి పని వాడు చేసుకుంటూ ఉంటే అమ్మమ్మ ఏమో మిషన్ నేర్చుకునే అమ్మాయిని చిన్నపిల్లలకి గౌన్లు కుట్టమ్మా అని చెప్పి ఇంకా అమ్మాయితో ఇంకా రోజంతా అలా అయితే అయిపోయిందండి ఆ రోజు. ఇంకా సాయంత్రం అన్నమాట. ఇంకా సాయంత్రం పనులు నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ప్రవీణ్ ఇంట్లోనే ఉన్నాడు కదండి, ఇంకా ఇంకా నన్ను ఎందుకు కుదురుగా ఉంచుతాడండి. వాడికి ఆకలి అవుతుందంట, ఏదో చేసుకుంటానమ్మా మొరమొరాలతో అన్నాడు. సరే అని చెప్పేసి అన్నాను. ఇంకా నేను గిన్నెలు రుద్దుకుంటా ఉన్నానండి. వాడు ఉల్లిపాయలు కోసుకుంటూ వాడికి మధ్య మధ్యలో ఏవో గుర్తొచ్చినాయి అంట, అవి నాకు వచ్చి చెప్తా ఉన్నాడండి. వాడు పని ఆపుకుని నన్ను పని చేసుకునేవాడు, వాడు పని పూర్తి చేయడండి. ఇంకా వంటగది అయితే అలా అలా చేసేసాడనమాట. ఇంక పనులన్నీ అయ్యేసరికి సాయంత్రం పదిన్నర అయితే అయిపోయిందండి. నాకు పనిలో రమ్య చాలా హెల్ప్ చేసేదండి. ఇప్పుడు పదో తరగతి అవడం వలన నాకు పనికి హెల్ప్ చేయడానికి కుదరట్లేదని బాధపడుతుంది. కానీ రమ్య ఎప్పుడైతే పని చేయడం మానేసిందో అప్పటి నుంచి ప్రవీణ్ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తాడండి. కాకపోతే మధ్య మధ్యలో కొంచెం పని ఎక్కువ చేస్తాడు. ఒకసారి అనిపించిద్దండి మా ప్రవీణ్ అబ్బాయి అయిపోయాడు కానీ ఆడపిల్ల అయితే ఇంక ఇంటి పనులన్నీ చేస్తాడు అని అనిపించిద్ది. ఆడపిల్లలు చేసినట్టు భలేగా అసలు పనులన్నీ చక్కగా చేస్తాడండి. అయితే అయిపోయింది. బాయ్ అండి.